హాయ్ అండి. ఎవరే ఈ సుబ్రహ్మణ్యం ఎవరే అన్నట్టుగా ఈ పాట లాగానే మళ్ళీ ఇంకొక సుబ్రహ్మణ్యం వచ్చాడండి. ఈ సుబ్రహ్మణ్యం మామూలు సుబ్రహ్మణ్య స్వామి కాదండి, ఈయన ఇంకొక సుబ్రహ్మణ్యం అనమాట. ఎవరంటే ఎస్ఎం లార్సన్ అండ్ టోబ్రో ఉంది కదా, L&T company, ఆ కంపెనీకి CMD, chairman cum managing director ఆయన అనమాట. ఆయన ఇప్పుడు వార్తల్లో పిచ్చి పిచ్చిగా వార్తలకి ఎక్కేసేసాడు, రచ్చ రచ్చ చేశాడు, రచ్చ రచ్చ అయ్యాడు. ఎందుకంటే నోటి దూల అనమాట, నోటి దూల, అతి తెలివి మాటలు, అతి తెలివి, అబ్బా తను ఎంత బాగా గొప్పగా మాట్లాడాడు అని. కనీసం కొంతమంది మాట్లాడేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది, ఇది ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుంది నేను మాట్లాడిన మాట అనేది కొంచెం కూడా సోయి ఉండదన్నమాట, వాళ్ళకి ఒక స్పృహ ఉండదన్నమాట. ఇట్లా చెప్తాడు, మీరందరూ కూడాను ఆదివారాలు శనివారాలు వస్తున్నారు బాగానే ఉంది, శనివారాలు రమ్మన్నట్టు ఆయన ఆఫీసుకి శనివారాలు రమ్మంటున్నారు బాగానే ఉంది, ఇంకా నయం ఆనందించండి, నేను సండేస్ రమ్మనలేదు అని పిలవలేదు అన్నందుకు నేను చింతిస్తున్నాను కాబట్టి సండేస్ నేను ఆపేసేసాను. ఎందుకంటే చాలా చాలా చక్కగా వారానికి 90 గంటలు పనిచేయాలి. చైనీస్ అట్లాగే చైనా దేశం ఎందుకు బాగా పైకి వచ్చిందంటే ఇందుకే వచ్చింది. అమెరికా 50 గంటలు పనిచేయాలి, అట్లా మనమైతే 90 గంటలు పనిచేయాలి. ఎందుకంటే ఏం చేస్తాం పాడు ఆ కొంపలో కూర్చుని, నేను చాలా ఆఫీసు బగ్గుని, ఆఫీసులోనే చాలా ఎక్కువసేపు ఉంటాను ఇంట్లో కంటే అని చెప్పించుకుని పెద్ద కాలర్ ఇట్లా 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 ఎగరేసుకోవాలి అని చెప్పి దాంతో ఆగకుండా ఇట్లాంటి పిచ్చి కూతలు కూడా కూశాడు. ఇంకొక రకం ఇంకో మాట కూడా అన్నాడు, ఏమంటే అసలు కొంపలో కూర్చుని ఏం మాట్లాడతారు, కొంపని అనలేదండి ఇంట్లో అన్నాడు. కాబట్టి మనమైతే కొంప అంటున్నాము. కొంపలో కూర్చుని నువ్వేంటి చేసేది, నీ మొహం నీ పెళ్ళాము నీ పెళ్ళాం మొహం నువ్వు చూసుకోవటమే కదా, ఎంతసేపు నీ పెళ్ళాన్ని చూసుకుంటావు, ఎంత రోజులు ఎన్ని రోజులు చూసుకుంటావు అంటే అసలు ఎంత పొగరు ఎంత మదం ఎక్కితే ఇట్లా మాట్లాడతారో మగవాళ్ళు అని ఆలోచిస్తే కనుక ఆశ్చర్యం వేస్తుందన్నమాట. అంటే ఏంటంటే ఇట్లాంటి మొగాళ్ళకి, ఇట్లాంటి పనికి మాలిన దద్దమ్మలకి హౌస్ కీపింగ్ చేత కాదు. ఇంట్లో ఉన్న సొంత మామూలు బ్రష్ చేసుకోవటానికి వెళ్తే గనక ఆ వాష్ బేసిన్ శుభ్రంగా కడుక్కోవటం, చక్కగా నీట్గా పెట్టుకోవటం, బయటికి రావటం తెలీదు. బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ సరిగా యూస్ చేసుకోవటం, క్లీన్ అండ్ డ్రైగా ఉంచుకోవటం చేత కాదు ఎదవలకి. వంటింట్లోకి వెళ్ళి ఒక చెంచా పట్టుకోవటం అట్టా కూడా చేత కాదు. ఇవన్నీ కూడాను ఆడది చేస్తుంటే ఆడవాళ్ళు వీళ్ళకి బానిసలు అనమాట. అంటే ఏంటంటే మేల్ షావనిజం అంటారు దీన్ని, పురుష అహంకారం అనమాట. అయితే ఈ పురుష అహంకారంతో ఏం చేస్తున్నాడంటే ఈ పెద్ద మనిషి ఈ పిచ్చి మాటలు నోటికొచ్చిన అన్నీ కూడాను కూశాడు, కోయిలలాగా కూశాడు అనమాట.
ఇదందరూ చాలా తప్పు పట్టారు, చాలా అసహించుకుంటున్నారు. ఎందుకంటే మగవాడు, పెళ్ళాం చచ్చిపోయిన మగవాడు, ఒంటరిగా ఉన్న మగవాడు కొంపలో కూర్చుని ఏం చెయ్యలేడు, ఏమీ తినలేడు, ఏమీ లేడు. ఇంకొకటి బయట పనివాళ్ళు రావాలన్నా ఆడవాళ్ళు రావాల్సి వస్తుంది. ఆడవాళ్ళు రావాలంటే ఒంటరిగా ఉన్న మగవాడి ఇంట్లోకి జొరబడి పని చేయాలంటే భయం ఉండదు వాళ్ళకి. కానీ ఏంటంటే బయట అపవాదు కోసం భయపడుతూ ఆడవాళ్ళు కూడా పనికిరారు. అట్లాంటి పనికి మాలిన సన్నాసి మనుషులు ఆడవాళ్ళ మీద తెల్లవారి లేచినప్పటి నుంచి ఆడవాళ్ళ మీద ఆధారపడిపోయిన బతుకులు ఇవి. అట్లాంటి వాళ్ళని పట్టుకుని ఆడాళ్ళని ఆడదాని మొహం ఎంతసేపు చూస్తామంటే, ముసిలాళ్ళు అయిపోయిన తర్వాత ఏం చూస్తామంటే, ముసిలాళ్ళు అంటే ఆడదాని మొహం చూడటం అంటే ఒక సెక్స్ కోసమును, ఒక కాపురం చేయటానికి, లేకపోతే పక్కలో పడుకోవటానికైనా ఆడది, ఇంకా వేరే ఏం లేదా. మగవాడికి ఆడదానికి వయసు పెరుగుతున్న కొద్దీ ఒక స్నేహభావం కావాలి. ఇట్లాంటి ప్రబుద్ధులకి, ఇట్లాంటి సన్నాసి మనుషులకి, ఇట్లాంటి సన్యాసులకి నిజంగా నువ్వు స్నేహం అంటే ఏంటో తెలియకపోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పనికి మాలిన ఆలోచనలు ఉండే ఒక మూర్ఖమైన ఆలోచనలు ఉండే మనుషులు ఇంతకంటే ఎక్కువగా ఆలోచించలేరు. కాబట్టి ఏంటంటే మనము ఇంతకుముందు పైసిస్ మగవాళ్ళని గురించి మాట్లాడుకున్నాం, ఒక ప్రాణు, ఒక మోహన్ బాబు, ఇంకా చాలామంది గురించి మాట్లాడుకున్నాం, ఒక అర్నాబ్ గోస్వామి, వీళ్ళందరూ ఎంతగానో, అంటే నేను మోహన్ బాబు ఒక పర్టికులర్ వాళ్ళని అంటలేదండి, వీళ్ళందరూ కూడాను వీళ్ళు ఈ పైసిస్ మగవాళ్ళు చాలా యారగెంట్గా ఉంటారు. యారగెంట్గా అంటే వాళ్ళు చెప్పాలనుకున్నది ఎదటివాడు ఏమంటాడు, ఏమనుకుంటాడు, ఏంటని ఇంటలెక్చువల్ ఇది లేకుండా కూడాను వాళ్ళకి ఒక రకమైన సైకలాజికల్ ఇంటెలిజెన్స్ అంటారు. అంటే ఏంటంటే ఎదటివాడు ఏం ఆలోచిస్తున్నాడు, ఎదటివాడు మనం మాట్లాడటం వల్ల ఎదటివాడు ఏమనుకుంటున్నాడు అనే ఒక సోయి ఉండదన్నమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు ఈ పైసిస్ వాళ్ళు. అట్లాగా ఈ పైసిస్ జాతికి చెందిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఉండరు వీళ్ళకి అసలు. వీళ్ళు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాము, అదేదో చాలా గొప్పతనం అనుకుంటారు, కానీ అది గొప్పతనం అవ్వదు, చాలా అసహించుకుంటుందన్నమాట సమాజం, అసహించుకుంటుందన్నమాట. ఒక మోహన్ బాబు, ఒక ప్రాణు, ఒక లేకపోతే ప్రకాష్ రాజు, వీళ్ళందరినీ కనుక ఒక గుర్తు చేసుకుంటే ఒక రఫ్గా ఒక ఆలోచన వస్తుంది మనకి, ఒక ఇమేజ్ వస్తుందన్నమాట. అంటే ఒక పర్టికులర్ మనిషి ఇమేజ్ కాదు, ఒక రకమైన ఒక అసెస్మెంట్ మనకి కళ్ళకు కనిపిస్తుంది అనమాట. ఏంటంటే అది యారగెన్స్ కావచ్చు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు పరుషంగా తోలనాడటం కావచ్చు. ఇవన్నీ కూడా అర్నాబ్ గోస్వామి చూడండి ఎంత ఎంత పరుషంగా మాట్లాడతాడో, ఎంత చిందులేస్తాడో, గంతులేస్తాడో అసలు చెప్పలేను ఆ రిపబ్లిక్ టీవీ ఆయన. అయితే అట్లాగే ఈయన ఏంటంటే ఈ సుబ్రహ్మణ్యం, ఎస్ఎన్ సుబ్రహ్మణ్యం అనే పెద్ద మనిషి మార్చి 16, 1960లో పుట్టాడు. అంటే ఏంటంటే ఇప్పటికీ ఒక 64 సంవత్సరాలు ఉన్నాయి. 64 ఉన్న సంవత్సరాల్లో ఈ మనిషిని చీకొట్టేసి అవతలకి వెళ్ళిపోతుంది. లేకపోతే ఈయన ఉన్న రూమ్లో ఈయన భార్య ఉండదేమో మరి మనకు తెలియదు. ఎందుకంటే వాగుడు వాగలేకపోతున్నాడు, చస్తున్నాము ఈ వాగుడు వినలేక అని చెప్పేసి బహుశా ఏమన్నా ఆ యొక్క మహాసాధ్వి పతివ్రత వేరే రూమ్లోకి వెళ్ళి, అంతే వీళ్ళ కొంపలు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, చాలా పెద్దగా ఉంటాయి కదా. అంటే ఈయన ఇంకొకటి ఏంటంటే కొంపలు పెద్దగా ఉన్నాయంటే అన్న గుర్తొచ్చింది, వీళ్ళు ఈయన తీసుకునేది ఏమో 51 కోట్లు ప్రయాణం. కానీ ఏంటంటే తోటి ఎంప్లాయీస్ తన కింద పనిచేసేవాళ్ళు 9 లక్షలు 9.5 లక్షలు ప్రయాణం సంపాదించుకునేవాళ్ళు. కానీ ఏంటంటే వాళ్ళ మీద చులకన భావం, ఆడవాళ్ళ మీద ఎంత చులకన భావం ఉందో తక్కువ జీతాలు తీసుకునే ఈ మగాళ్ళ మీద కూడా అంతే చులకన భావం ఉందన్నమాట ఈ సుబ్రహ్మణ్యం అనే పెద్ద మనిషికి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు చదువుకుంటారు కానీ పనికి మాలిన ఏదో సివిల్ ఇంజనీరింగ్ ఏదో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని మనకి వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఎంత చదువుకున్నా కానీ మనకి ఒక ఇంగితం లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా, ఒక కామన్ సెన్స్ లేకుండా, ఎదటి వాళ్ళు ఎంత బాధపడతారు మనం అన్న మాటలు కానీ లేకుండా, ఎంత చదువు చదివినా, ఎంత గొప్ప పదవిలో ఉన్నా, ఎంత జీతం తీసుకున్నా ఎందుకు కూడాను ఎందుకు కొరగాదంట అనమాట. అందుకని ఈ సుబ్రహ్మణ్యం అనే అతను ఇవాళ రోజున దేశంలో చాలా నీచమైన మాటలు అంటున్నారు, మాటలు పడాల్సి వస్తుందన్నమాట, పిచ్చి మాటలు వాగుడు వాగినందుకని. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ సుబ్రహ్మణ్యం అనే మనుషులు చాలామంది కూడా ఇట్లాగే రకరకాల వార్తల్లో ఎత్తుకుతూ ఉంటారు. మనం సుబ్రహ్మణ్య స్వామి గారి గురించి మాట్లాడుకున్నాం, ఆయన అంటే నాకు గౌరవం ఉందని చాలాసార్లు చెబుతూ ఉంటా. కానీ ఇట్లాంటి సుబ్రహ్మణ్యం అని ఇంకొక మనిషి వచ్చాడు. ఈ మనిషి గురించి మీరే ఆలోచించుకోండి. నాకు ఏంటి ఆయన మీద ఏమి అభిప్రాయం ఉందనేది నేనేమి పెద్దగా నేను ఇప్పుడు చెప్పటం లేదు, కానీ చెప్పాల్సిందేదో నేను చెప్పాను. కానీ మీరు మాత్రం మీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.